Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. మీ అందరికీ తెలుసు కదండి, ఈ షాప్లో మనకి కాటన్స్లో ప్రీమియం క్వాలిటీస్, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు వీడియోలో మీకు అలాంటి కలెక్షన్తో పాటు కోటా శారీస్ కలెక్షన్ కూడా షేర్ చేస్తున్నామండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు sir?
ఇవాళ వచ్చేప్పటికి ఇది వచ్చేప్పటికి item Kota sarees madam.
Kota sarees, okay
Silk Kota కాదండి, కోటా, ప్యూర్ కోటానే.
okay
silk quota వేరు, కాటన్ కోటా వేరు, కోటా వేరు. త్రీ టైప్స్ డిఫరెన్స్ ఐటమ్స్ అన్నమాట అవి. ఇది వచ్చి pure Kota.
okay, pure Kota.
Pure కోటాలో కూడా మీడియం రేటు ఉంది, కాస్ట్లీ రేటు రెండు ఉన్నాయి. రెండు వీడియోస్లో వీటికే చూపిస్తాము.
Okay
ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము. వీటికి బ్లౌజెస్ రావు,
okay, only sari వస్తుంది.
only శారీనే, బ్లౌజెస్ రావు.
ఓకే,
అదొకటి బాగా నోటీస్ చేయాలి.
<laughs>
అంటే స్కిప్ చేస్తున్నారు మేడం, మనం చెప్పేది వినట్లేదు, స్కిప్ చేస్తున్న తర్వాత బ్లౌజ్ రాలేదని అడుగుతున్నారు అన్నమాట.
అవును,
అందుకని బ్లౌజ్ రాదు మేడం. ఇది
మొత్తం డీటెయిల్స్ అన్ని స్టార్టింగ్లోనే చెప్పేస్తాను.
చెప్పేస్తున్నాము.
ఒక్కసారి మన షాప్ అడ్రస్ చెప్దాం సార్.
మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, Guntur, Andhra Pradesh అండి. మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబరే WhatsApp number, PhonePe number, Google Pay number కూడా అదేనండి.
Okay
ఎవరు కూడా కాల్స్ చేయక మాకండి, వీలైనంత వరకు వాట్సాప్ మెసేజ్ చేయండి. వన్ డే తర్వాత అయినా సరే రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తాము, stock ఉన్నా లేకపోయినా సరే.
okay
ఇవాళ ఈ కోటా శారీస్లో అన్ని single pieces madam, అన్ని సింగిల్ సింగిల్సే.
okay, single designs
ఎట్టి పరిస్థితిలో సేమ్ శారీ ఇంకోటి దొరకదు. ఫస్ట్ ఎవరు చూసి బుక్ చేసుకుంటే వాళ్ళకే దొరుకుతుంది కావాల్సిన కలర్.
book చేసుకుంటే వాళ్ళకి. ఓకే,
అది ఫస్ట్ శారీ మేడం. ఇది
కంప్లీట్ మీకు కోటా మీద floral design అండి.
floral design, zari border వస్తుంది మేడం ఇది వచ్చేప్పటికి.
ఓకే ఓకే, కోటా సారీస్ ఇంతమంది అడిగారు అండి. పళ్ళు సార్?
చాలా మంది అసలు ఇది ముఖ్యంగా కారణం, చాలా మంది మమ్మల్ని అడిగారండి కోటా శారీస్ తెప్పిండి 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 అని. వాళ్ళ కోసం ఇవన్నీ కూడా.
ఓకే,
ఇందులో ఇదో కలర్ మేడం,
ఎల్లో వచ్చిందండి. ఒక్కసారి పళ్ళు ఎట్లా వస్తుంది సార్?
పొల్లో
బోర్డర్ మాత్రం చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్ వచ్చిందండి.
మేడం, పొల్లో పాటు ఇది చిట్ పళ్ళు.
చిట్ పళ్ళు. ఓకే, బాగుంది. చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ మీరు పేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి సార్.
అంటే మ్యాక్సిమం ఇవి వాడే వాళ్ళకి ఐడియా ఉంటుంది మేడం, బ్లౌజెస్ రావు.
అవును.
ప్యూర్ కోటా దానికి బ్లౌజెస్ రావు మాట.
ఇవి price sir?
Next another colour madam ఇది. ఇది రేట్ కూడా వచ్చి 499 మేడం ఇది.
499. Okay, pure Kota saris అండి, మనకి 499లో వస్తున్నాయి.
ఇదో కలర్.
ఓకే, వీటికి పేర్ చేసుకోవడానికి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి కదా సార్ మన దగ్గర?
ఉంటాయి madam, ruby blouses ఉంటాయి, డిజైనర్ బ్లౌజెస్ కూడా ఉంటాయి.
Design blouses, ruby.
నెక్స్ట్ అనదర్ కలర్ మేడం, ఇదో కలర్,
ఓకే, డిజైన్ మారిపోతుందండి.
డిజైన్ మారుతుంది. ఇవన్నీ కూడా మేడం కట్టుకుంటేనే లుక్ ఉంటుంది.
కోటా అంటేనే మీకు ఇంకా అఫీషియల్ కలెక్షన్ అండి.
పొల్ల పాట
డిజైన్స్ సింపుల్ వస్తాయి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చేప్పటికి డిజైన్ ఇందులో 4 కలర్స్ వస్తాయి మేడం.
Okay
అన్ని ఓపెన్ చేయకుండా మీకు ఒకటి శాంపిల్ గా open చేశాను.
okay,
పొల్ల పాటు ఎట్లా ఉంది డిజైన్, శారీ ఆల్ ఓవర్ ఎట్లా వస్తుంది. ఇందులో కలర్స్.
కలర్స్ 4 కలర్స్ వస్తాయి. ఆరెంజ్, పింక్ షేడ్ అండి. Next one yellow.
ఇది ప్రైస్ వచ్చేప్పటికి 499 మేడం.
ఎల్లో షేడ్స్ కూడా భలే ఉన్నాయండి.
ఇవి మామూలుగా మనకి రొటీన్గా వచ్చే షేడ్స్ అయ్యి రావండి, షేడ్స్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. ఇవి 5 షేడ్స్ వచ్చినాయి మేడం ఇవి.
5 షేడ్స్ వచ్చాయండి ఇందులో.
నెక్స్ట్ ఇది ఒకటి వైట్ మీద బ్యాక్గ్రౌండ్ అంతా ఫ్లవర్స్ వస్తుంది.
Again ఫ్లవర్ డిజైన్.
ఫ్లవర్ పొల్లో పార్ట్, ఇది పొల్లో పార్ట్ మేడం.
ఓకే
శారీ ఇట్లా వస్తుంది,
okay, all over flower design, creeper pattern అండి. అండ్ దీనిలో colours blue,
blue colour, red,
red. మనకి ఆ ఫ్లవర్ డిజైన్ మాత్రం మారుతుందండి, రిమైనింగ్ మొత్తం మీకు సేమ్ ఉంటుంది, ఆ కలర్ మారుతుంది.
snuff colour.
Okay, 4 colour matching ఇది.
ఇందులో 3 డిజైన్స్ మేడం మొత్తం. ఒక్కొక్క డిజైన్లో 4 కలర్స్ వచ్చినాయి, ఒక దాంట్లో 5 కలర్స్ వచ్చినాయి అన్నమాట.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేప్పుడు 499 మేడం. దీన్ని next range వచ్చేప్పటికి 650 మేడం, 650.
499 shipping charge, 650. Okay,
ఇంకా అంటే ఇందులో ఇంకా హెవీ క్వాలిటీ వచ్చేస్తుంది అన్నమాట.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది ఇంకా హెవీ ఉంటుందండి మీకు.
నెక్స్ట్ కలెక్షన్ మేడం ఇది. ఇంకా ఇది ఇంకా అంటే ఇంకా లైట్ వెయిట్ వచ్చేస్తుంది పూర్తిగా. ఇది
హెవీ మీన్స్ ప్యూరిటీ ఎక్కువ ఉంటుందండి.
ప్యూరిటీ ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చేప్పటికి 650 మేడం ఇది.
ఓకే, ఆ డిజైన్ కూడా చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. మీరు దగ్గర నుంచి డిజైన్ చూస్తే ఆ ప్రింట్ కానీ ఆ ప్యాటర్న్ కానీ చాలా వేరియేషన్ ఉంటుందండి
ఇప్పుడు వీటి దగ్గర మన దగ్గర 12 డిజైన్స్ ఉన్నాయి మేడం.
వీటిలో.
ఈ కాస్ట్లో 650లో 12 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
ఒక్కొక్క డిజైన్లో 4 కలర్స్ వస్తాయి.
ఓకే
ప్రతి డిజైన్కి ఒక శారీ ఓపెన్ చేస్తాను ఖచ్చితంగా.
ఓకే, పళ్ళు కూడా బాగా ఇచ్చారండి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, మనకి మంచి పింక్ లో ఒక type of shade onion colour వచ్చింది, వైలెట్,
ఇది ఒక colour. ఈ కలర్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఎక్కువ చిక్కు లేదంటే వైట్
వైట్. ఓకే, బేస్ ఆ కలర్ వస్తుంది.
బేస్ ఆ కలర్ వస్తుంది అన్నమాట.
ఓకే
ఇది ఒక కలర్.
ఓకే, 650నా sir?
650 madam, 650.
Okay,
Next second design, white base పల్లో పార్ట్ ఇది.
second design అండి, ఇది వైట్ బేస్ వస్తుంది. Okay, all over sari.
sari all ఓవర్కి వెళ్ళి వస్తుంది.
Okay, leafy design అండి. అండ్ ఇందులో కలర్స్ చూద్దామండి. మీకు వీటిలో
ఈ కలర్ ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది మేడం. చాలా రేర్ కలర్.
Okay, yellow and orange shade border, ఇంకా మీకు ఎల్లో వస్తుందండి. బోర్డర్ కూడా చూసారు కదా, చిన్న ribbon border, pink shade. And next ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలంకారీనా సార్? కలంకారీ.
చాలా బాగుంటుంది మేడం డిజైన్, చాలా సన్న డిజైన్ వస్తుంది. పొల్ల పార్ట్ సరే.
మ్యాంగో డిజైన్ వస్తుందండి శారీ మొత్తం. ఓకే,
ఎన్ని ప్యూర్ కోట అండి, కస్టమర్స్ అందరూ బాగా నోటీస్ చేయొచ్చు. ఎన్ని ప్యూర్ కోట.
pure.
షాప్కి నియరెస్ట్ వాళ్ళైతే చక్కగా విజిట్ చేయండి, కంటితో చూసి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, అండ్ కలర్స్
ఎన్ని డిఫరెంట్ కలర్స్ మేడం, మనం కలర్స్ చెప్పడానికి కూడా అవకాశం ఉండదు మాట.
అవకాశం ఎల్లో, పింక్, చీకు, కనకాంబరం కలర్ ఓపెన్ చేశారండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేసి షేర్ చేయండి. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి,
ఇది
మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి. షాప్కి విజిట్ చేయండి ఒకసారి.
పళ్ళ పార్ట్ మేడం ఇది.
ఓకే, వీటిలో పళ్ళుస్ అన్ని కొంచెం మీడియం పళ్ళుసే కదా సార్?
మీడియం, అన్ని మీడియం బుల్ వస్తాయి మేడం.
మీడియం. ఇది ఆల్ ఓవర్ సార్. ఇది కొంచెం పెద్ద ఫ్లవర్ డిజైన్ అండి. ఇది కొంచెం డిజిటల్ ప్రింట్ వాటిలో వచ్చే ప్యాటర్న్ వచ్చిందండి.
అవును వస్తుంది మేడం,
ఇందులో colours grey with red combination. And next one అండి, green with red combination. Sari మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్. ఫ్లవర్ డిజైన్ కూడా చూసారు కదా, మనకి పై వరకు వస్తుంది. ఓకే, బాగుంది.
చాలా బాగుంటుంది మేడం డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది.
అండ్ ఇందులో ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, బ్లాక్ విత్ స్నఫ్ మెరూన్ వస్తుంది sir?
Maroon madam,
Maroon. Okay, colours కూడా కొంచెం మైల్డ్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ చాలా చాలా బాగుంది, సూపర్ ఉంది.
చాలా బాగుంటుంది మేడం. అసలు ఎవరు ఫాస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకి మంచి కలర్స్ దొరుకుతాయి మేడం ఇవి వచ్చేవాడికి. నెక్స్ట్ ఇది ఒకటి చూడండి, off and off style.
Shop off and off. Okay, షాప్కి నియర్గా ఉండే వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయండి. బాక్సెస్ ప్యాటర్న్ వస్తుంది ఈ సారీ.
ఇది పళ్ళు పార్ట్ మేడం ఇది.
పళ్ళు. ఓకే,
శారీ కింద అబ్జర్వ్ చేయండి, ఇది వచ్చేప్పుడు కింద బాక్స్ ప్యాటర్న్ వస్తుంది, పైన బాక్స్ లో ఫ్లవర్ బుటా వస్తుంది మేడం.
గ్రేకి ఎల్లో. ఓకే, డిజైన్ వస్తుంది.
ఇట్లాగా కలర్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
కనకాంబరం with blue. Next one pink.
4 colours madam ఇది.
Okay, Next one flower design అండి, చీకు మ్యాచింగ్. ఈ సెట్ మొత్తం చీకు మ్యాచింగ్ లోనే ఉంటుంది.
ఫుల్ పార్ట్ ఇది చిక్కు మ్యాచింగ్ మేడం, బార్డర్ కలర్స్ మారిపోతాయి.
ఇది ఫ్లవర్ డిజైన్ అండి, సన్ఫ్లవర్ లాగా వస్తుంది మీకు ప్యాటర్న్.
సరే,
అండ్ ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, orange and black.
Black, grey black madam, ఇది ప్యూర్ బ్లాక్ కూడా కాదు, గ్రే బ్లాక్ వస్తుంది.
Okay, and next one pink shade అండి, pink and wine mixed combination వస్తుంది. బ్లూ,
బ్లూ కూడా చూడండి చాలా డిఫరెంట్.
ఆ ఫ్లవర్ బూటీస్ కూడా చాలా థిక్గా వచ్చినాయండి శారీ మీద. చూడండి అసలు ఎంత థిక్గా ఉందో. ఓకే, అండ్ ఇంకో సూపర్ డూపర్ డిజైన్ అండి. ఇది వైట్ బేస్తో వస్తుంది.
వైట్ బేస్.
ఈ డిజైన్స్ అన్నీ కూడా మీరు కట్టుకుంటే ఎంతో మంచి లుక్ ఉంటాయండి. ఫ్లోరల్ డిజైన్, కొంచెం పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. ఓకే, అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. ఎల్లో అండ్ నెక్స్ట్ వన్ అండి, white with pink combination and white with green combination. Okay, చాలా బాగుంది.
ఇంకా స్టాక్ చాలా ఉన్నాయి మేడం డిజైన్స్, మళ్ళీ ఇద్దాము.
Okay,
next another design madam, ఇది
ఓకే,
పల్లో పార్ట్.
ఫ్లవర్ డిజైన్ అండి.
సరే,
అలాగే ఆల్ ఓవర్ శారీ. శారీస్ అయితే క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది.
ఇవి కూడా శారీస్ మనం వెంట వెంటనే రావండి, ఆర్డర్ పెడితే మినిమం 1 మంత్ టైం పడుతుంది అన్నమాట.
1 మంత్ పడుతుంది.
అట్లాగా
ఇప్పుడు ఒకవేళ హోల్సేల్ వాళ్ళకి క్వాంటిటీ కావాలంటే సార్?
క్వాంటిటీ కావాలంటే ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉంటే మాత్రం ఇచ్చేస్తాం madam.
Okay, and next one orange అండి. ఆరెంజ్లో మళ్ళీ మనకి కొంచెం పెద్ద ఫ్లవర్, పెటల్స్ పెద్దగా వస్తాయి.
పల్లో పార్ట్ మేడం ఇది.
ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్డ్ లాగా ఉంది కదా సార్ ఈ కలర్.
అవును మేడం, అంటే light orange, dark orange.
Dark orange మీకు కొంచెం ఎల్లో లాగా అనిపించవచ్చండి వీడియోలో. Orange light and dark combination వస్తాయి. సేమ్ అందులోనే కలర్ మ్యాచింగ్స్. డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ చాలా బాగున్నాయండి. మీకు ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ వస్తుంది.
ఇది Fanta orange plus green combination.
Green combination. Okay, and next one small design కావాలి మాకు, సింపుల్ డిజైన్స్ ఇష్టం అంటే మాత్రం పర్ఫెక్ట్ ఇది.
సన్న ప్రింట్ పళ్ళు. అండ్ శారీలో కూడా మనకి సన్న సన్న డిజైన్ వస్తుందండి. బోర్డర్ ఇది బ్లాక్ వస్తుందండి. Black.
Black madam.
Okay, చీకు మ్యాచింగ్ వస్తుందండి ఇందులో. Next one blue, చీకు with blue,
Blue, maroon combination,
maroon. Okay, బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు సేమ్ ప్రైస్ రేంజ్లోనే ఉంటాయండి.
same price madam.
And next one mango design, blue with red combination అండి. పళ్ళు.
Madam పళ్ళ పార్ట్ ఇది.
Okay, and all over sari అండి, ఇలా వస్తుంది. ఓకే, అండ్ దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూద్దాం.
Green combination,
And next one black, black and red.
black,
Okay, and ఇందులోనే ఫోర్త్ కలర్ అండి, రెడ్ అలాగే black.
red combination.
Okay, last and final ఇంకొక డిజైన్ ఉందండి ఈ ప్రైస్ రేంజ్లో.
ఇది కూడా సన్న డిజైన్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది.
ఇది చిక్కునే వస్తుందా సార్? కలర్ బేస్ చిక్కు కలరే వస్తుందా అండి?
అన్ని చిక్కు కలరే మేడం.
చిక్కు కలర్. ఓకే, అండ్ దీనికి చూడొచ్చండి డిజైన్ మీకు చాలా, మీరు ఏ శారీ తీసుకున్నా డిజైన్ అనేది చాలా నీట్గా ఉందండి. ఆ ప్రింటింగ్ కానీ ఆ ప్యాటర్న్ కానీ చాలా చాలా నీట్గా ఉంది. All over sari mango and leaf design వస్తుంది. బోర్డర్ వచ్చేటప్పటికి మనకి స్మాల్ బోర్డర్.
ఇది ఒక colour,
Next one grey.
grey colour,
Okay,
brick colour madam ఇది.
ఓకే,
ఈ 650 రేంజ్లో ఇంతవరకు మేడం.
4 colour.
నెక్స్ట్ దీని తర్వాత ఇంకో రేంజ్ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఓకే, కోటాలోనే ఇంకో కలెక్షన్ ఉందండి.
రేట్ నెక్స్ట్ కోటాలో అనదర్ ఐటమ్ మేడం. ఇది వచ్చేటికి ప్యాచ్ బార్డర్ వస్తుందన్నమాట.
ఓకే
ప్యాచ్ బార్డర్ కూడా ప్యూర్ బాతిక్ వస్తుంది.
Okay,
border pure batik cotton అన్నమాట, అది ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా కింద బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుందన్నమాట, విత్ బ్లౌజ్.
ఓకే, విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇందులో ఓన్లీ 3 కలర్ మ్యాచింగ్, ఒక డిజైన్ కి 3 కలర్స్ మాత్రమే వస్తాయి మేడం. ఇది
శారీ మొత్తం కోటా అండి. బోర్డర్ వచ్చి మనకి ప్యూర్ బాతిక్ వస్తుంది. కాన్సెప్ట్ చాలా డిఫరెంట్గా ఉందండి. వావ్,
అంటే బ్లౌజ్ స్టిచ్ అయ్యి ఉంటుంది మేడం. ఇట్లాగా బార్డర్ లో ఏదైతే ఉందో సేమ్ అది. ఇది ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్.
ప్యూర్, అవును, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ బోర్డర్ కూడా మీకు బ్లాక్ ఏం కాదండి, బ్లూ, Dark blue.
బ్లూ. ఇందులో వచ్చేటికి 3 డిజైన్స్ వస్తాయి మేడం, 3 కలర్స్.
ఓకే,
ఒక డిజైన్ కి 3 కలర్స్ వస్తాయి.
ఇవి ప్రైస్ ఎట్లా ఉంటుంది సార్?
ఇది ప్రైస్ వచ్చేప్పటికి 1000 రూపీస్ మేడం.
1000 రూపీస్ వస్తుంది. సారీస్ కట్టుకుంటే మాత్రం అద్దరిపోతాయండి మీకు చూసేదానికంటే కూడా. దీనికైతే చక్కగా మనకి ప్యూర్ బాతిక్ బ్లౌజ్ వస్తుంది. ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే డిజైన్ మీకు బ్లౌజ్ ఇస్తారండి. Bird combination. And next ఇంకొక డిజైన్ చూద్దాం.
ఇవన్నీ కూడా చిక్కు మీద కలర్ డిజైన్స్ మారుతాయి మేడం కంప్లీట్గా.
ఇది కూడా మనకి శారీ వచ్చి కోటానే వస్తుందండి.
కోటానే అమ్మా
కోటాకి మనకి బోర్డర్ మారుతుంది.
బ్లౌజ్
ఓకే
మేడం, అది బ్లౌజ్.
ఓకే,
ఇందులో కూడా 3 కలర్స్ వస్తాయి,
సేమ్ డిజైన్ కలర్స్ మారుతుంది.
కలర్ మారిపోతుంది.
చీకు with blue. Okay, and next one అండి, చీకు విత్ రెడ్.
రైట్,
సింగిల్ శారీ అయినా మీరు చక్కగా తీసుకోవచ్చండి. ఇవి టూ శారీస్ అయినా ఒకటే షిప్పింగ్ వెళ్ళిపోతాయా సార్?
ఒకటే షిప్పింగ్లో వెళ్ళిపోతుంది మేడం.
ఒకటే షిప్పింగ్ వెళ్ళిపోతాయి.
బ్లౌజ్ పార్ట్ మేడం అది
కోటా కదా. ఓకే, టూ శారీస్కైనా మీకు సింగిల్ శారీకైనా సేమ్ షిప్పింగ్ ఛార్జ్ పడుతుందండి. ఇది మ్యాంగో డిజైన్ వస్తుంది.
మ్యాంగో డిజైన్, అలా
బ్లూ బ్లూ కాంబినేషన్ అండి ఇది.
బ్లౌజ్
1000 రూపీస్ ఓన్లీ అండి.
కలర్ చూడండి చాలా బాగుంటుంది కలర్
మెరూన్ వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకో బ్యూటిఫుల్ కలర్ కూడా ఉందండి, అందరి ఫేవరెట్ రెడ్ కలర్.
రెడ్.
ఓకే, మీరు ఎనీ శారీ తీసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి, నో సిఓడి.
కాటన్స్లో మస్లిన్ కాటన్లో డిఫరెంట్ ఇక్కత్ డిజైన్స్ మాట.
ఓకే
ఇది వచ్చేప్పటికి మస్లిన్ కాటన్ మేడం. ఇది కూడా బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట.
ఓకే
ఇందులో అన్ని పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే
ఈ ఐటెంలో స్పెషల్ అది. బ్లౌజ్ కూడా ఇట్లా డిఫరెంట్గా వస్తాయి, బ్లౌజెస్ కూడా చక్కగా Border colour.
okay, border colour. Okay,
ఇందులో కూడా ఒక 10 డిజైన్స్ ఉంటాయి మేడం. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇందులో సింగిల్ సింగిల్ సార్ కలర్స్?
అన్ని సింగిల్సే మేడం, మొత్తం సింగిల్సే
Single sir. ఇవి కొంచెం గ్రే కట్ల మ్యాచింగ్ లో వస్తాయా?
అన్నీ ఇట్లాగే ఈ సిమిలర్ మ్యాచింగ్ మేడం. ఇవన్నీ కూడా ఇట్లానే వస్తుంది మ్యాచింగ్స్.
ఓకే, కొంచెం పేస్టల్స్ లాగా.
కలర్ బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది ఇట్లాగానే వస్తుంది అన్నమాట.
ఓకే, లైట్ అండ్ డార్క్ అట్లా కాంబినేషన్స్ ఉంటాయండి.
ఇది పొల్లో పాటు మేడం. ఇది శారీ అలా వరకు వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. అన్ని కూడా ఇక్కత్ డిజైన్స్, పోచంపల్లి డిజైన్స్ అండి.
Blouse part.
చూడండి. Okay, super ఉంది.
ఇక్కడ బ్లౌజ్ కూడా ఏంటంటే ఇక్కత్ బ్లౌజ్ వస్తుంది మేడం. దానివల్ల ఏంటంటే డిఫరెంట్గా ఉంటుంది మ్యాచింగ్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అట్లాగా. నెక్స్ట్ ఇది ఒక డిజైన్.
వీటికి కూడా మీకు మెయింటెనెన్స్ ఏమి ఉండదండి, చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఇది పొల్ల పార్ట్ మేడం. ఇది శారీ.
ఓకే, ప్రైస్
ఇది ప్రైస్ వచ్చేసి వీటికి 750 మేడం. ఇది
750 పడుతుంది. Blouse.
Blouse.
Okay, and next one అండి.
ఎన్ని లైట్ వెయిట్ మేడం, గంజి అవసరం లేకుండా వాడుకోవచ్చు. అది డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్గా ఉంటాయి మేడం డిజైన్స్.
ఫాలింగ్ ఉంటుందండి. ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫాలింగ్ ఉంటుంది.
అందరూ చాలా మంది ఇది చూసి సిల్క్ శారీ అని అనుకుంటున్నారు, కాదండి, ప్యూర్ కాటన్.
ప్యూర్ వస్తాయండి, ప్యూర్ కాటన్.
అది
మీకు అసలు సిల్క్ ఫీల్ ఎక్కడ ఉండదండి, అసలు మిక్స్ అనేది ఉండదు.
పొల్ల పాటు మేడం. ఇది శారీ డిజైన్ చాలా హైలైట్గా ఉంటుంది అన్నమాట.
ఓకే,
ఇది
సో కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉంది. ఆ బోర్డర్స్ చూసారు కదా, మీకు అంత నీట్ ఫినిష్ ప్యూర్ అయితేనే వస్తాయండి.
బ్లౌజ్ ఇట్లా మేము బ్రాండెడ్ ఐటెంలో అయితేనే అట్లా ఫినిషింగ్ వస్తుంది మేడం.
అవును, మీకు తక్కువ మీకు క్వాలిటీ ఉన్నా కూడా అంత ఫినిష్ అంత లుకింగ్ ఉండదండి, మారిపోతుంది లుకింగ్.
అది
Violet shade
violet పొల్ల పాటు
శారీ కూడా మనకి వైలెట్ లోనే బాగా లైట్ వచ్చిందండి.
శారీ బ్లౌజ్ కూడా ఇట్లా డిజైనర్ బ్లౌజ్,
ఓకే, ఇప్పుడు శారీ అండ్ బ్లౌజ్ రెండు సేమ్ ఫ్యాబ్రిక్ కదా sir?
same fabric madam.
Same fabric.
పొల్ల part
Okay, grey with black combination అండి. And Blouse
blouse. మామూలుగా అయితే కొన్నిటికి బ్లౌజ్ ప్యాటర్న్గా మెటీరియల్ వేరుగా ఉంటుంది మేడం, కానీ ఇది వచ్చి సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
సేమ్ వచ్చింది.
పొల్ల పార్ట్ శారీ
ఓకే, మ్యాంగో డిజైన్ వస్తుందండి.
ఇది వచ్చేప్పటికి డబల్ షేడ్ వస్తుంది మేడం. ఇది అంటే కొంత దగ్గర డార్క్, కొంత దగ్గర లైట్ అట్లా వస్తుంది.
అవును, ఆ మ్యాంగో చుట్టూ కొంచెం డార్క్ లాగా అలా ఇచ్చారండి.
Blouse
Blouse. Okay, 750 rupees అండి. అండ్ కలర్స్ కూడా చూసారు కదా, మనకి అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
పొల్ల పార్ట్
మీకు కాటన్ బేసిక్ రేంజ్ నుంచి ఉంటుందండి.
శారీ
బట్ వీడియోలో ఏంటంటే మీకు కొంచెం ప్రీమియం డిజైన్స్ చూపిస్తున్నారు.
బ్లౌజ్.
ఓకే, ఇది కూడా కలర్ చాలా డిఫరెంట్గా ఉంది. వైలెట్ అనగానే మనకి రెడ్, పింక్ ఇలాంటి బోర్డర్స్ వస్తాయి.
ఇది కూడా చాలా హైలైట్గా ఉంటుంది డిజైన్.
Snuff matching.
పొల్ల పార్ట్ శారీ.
ఓకే,
బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే, బాగుంది.
ఇందులో ఇంతవరకు madam designs. Next another item చూద్దాము.
ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ ఇందులో వచ్చేప్పటికి ఓన్లీ 2 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే,
2 కలర్స్. ఈ కలర్లో ఇదే డిజైన్ వస్తుంది, ఇంకో కలర్లో ఇంకో డిజైన్ మారుతుంది అన్నమాట.
రెండు డిఫరెంట్ డిజైన్స్.
డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట.
Okay,
చాలా హైలైట్గా ఉంటుంది మేడం ఇది కూడా పీస్.
ఓకే, డిజైన్ కూడా మనకి మైల్డ్గా ఉందండి.
బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది మేడం వీటికి.
ఓకే,
బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు. బ్లౌజ్ ఇట్లా వస్తుంది మేడం ఇది.
ఇలా వస్తుందండి బ్లౌజ్. ఓకే,
ఇది వచ్చేప్పటికి dark cream madam, light cream కూడా కాదు, డార్క్ క్రీమ్ అంటే ఫోన్లో వాళ్ళకి మళ్ళీ ఎట్లా కనబడుతుంది అని మనం వివరంగా చెప్తున్నాము. డార్క్ క్రీమ్ కలర్ అన్నమాట.
ఓకే, అండ్ ఇందులోనే నెక్స్ట్ కలర్ అండి.
ఇది ఒక కలర్ మేడం, డిజైన్ మారుతుంది.
మీకు డిజైన్ మారిపోతుంది,
ఇది వచ్చేప్పటికి థిక్ కలర్ మేడం, బాదం కలర్లో అట్లా వస్తుంది అన్నమాట.
కొంచెం బాదం మిల్క్ కలర్ లాగా ఉంటుందండి. మీకు కొంచెం ఎల్లో లాగా అనిపించవచ్చు,
ఎల్లో అయితే కాదు.
ఎల్లో కాదండి, మనకి ఎగ్జాక్ట్లీ బాదం మిల్క్ ఉంటుంది కదండి, లైక్ అలాంటి కలర్ వస్తుంది. ఇదైతే ఎల్లో కాదండి, స్పెసిఫిక్ గా మెన్షన్ చేస్తున్నాము, కొంచెం వీడియోలో ఎల్లో లాగా అనిపిస్తుంది.
శారీ ఇట్లా టెంపుల్ డిజైన్ వస్తుంది మేడం ఇది వచ్చేప్పటికి.
ఓకే,
ఇందులో వచ్చి ఓన్లీ 2 కలర్స్ వస్తుంది మేడం. దీనికి కూడా బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ Black వస్తుంది అన్నమాట.
దీనికి కూడా plain. Okay,
ఇది కూడా బ్లౌజ్ క్వాలిటీ కూడా ప్యూర్ రూబీ వస్తుంది మేడం, రూబీ కాటన్ వస్తుంది అన్నమాట, ప్యూర్ బ్లాక్ వస్తుంది.
ఓకే,
ఇందులో వచ్చేప్పటికి ఈ 2 డిజైన్స్ మేడం.
2 designs
ఇది రేట్ వచ్చేప్పటికి మీకు 700 రూపీస్ పడుతుంది మేడం.
700 పడుతుంది. ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ అండి.
ఇది ఒక ఐటమ్ మేడం, వర్క్
కాటన్ మీద వర్క్. ఓకే,
ప్యాచ్ వర్క్ వస్తుంది అన్నమాట.
బోర్డర్ ప్యాచ్ వర్క్ అండి. మీకు శారీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇట్లా వస్తుంది మేడం శారీ కూడా
ఓకే, ఇది విత్ బ్లౌజ్ అయినా sir?
With blouse madam.
With blouse.
Sari ఇట్లా వస్తుంది మేడం.
Okay, cut చెంగు ప్లేన్.
లోపల వచ్చేప్పటికి కట్ చెంగు దగ్గర నుంచి అట్లా ఫ్లవర్ బార్డర్ వస్తుంది మేడం. ఇది వచ్చేప్పటికి మనకి కుర్చీల దగ్గర వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే,
అది మీకు వీడియోలో అంత చక్కగా ఓపెన్ చేసి నేను వివరంగా చెప్పేస్తున్నాను. లోపలికి వర్క్ ఉంటుందా ఉండదా అని చెప్పి అడుగుతున్నారు కొంతమంది. ఇదిగోండి ఇట్లాగా ఇది పొల్ల పాట.
ఇది పళ్ళు షోల్డర్ దగ్గర హెవీగా వస్తుంది. బ్లౌజ్ ప్లెయినా సార్?
బ్లౌజ్ చూపిస్తాను మేడం ఒకసారి. కలర్ అండి,
ఓకే, నెక్స్ట్ కలర్ అండి. ఇది గ్రీన్ షేడ్ లో ఉంటుంది. అండ్ బోర్డర్ వచ్చి ఫ్లవర్ డిజైన్, బ్లౌజ్ హైలైట్ ఉందండి.
ఇది బ్లౌజ్
ఓకే, బోర్డర్
కింద బార్డర్ కాంబినేషన్ తగ్గట్టుగా బ్లౌజ్ మేడం, కొంచెం డిజైన్ మారుతుంది.
ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. మనకి ఆ వర్క్ కి దానికి కాంబినేషన్ లో వస్తుందండి. సెల్ఫ్ మ్యాచింగ్ ఉంటుంది.
వర్క్ కూడా పై వర్క్ ఉంటుంది మేడం.
అవును అవును.
మామూలుగా అయితే మోకాలు దాకే ఉండేది, ఇది ఏంటంటే ఇట్లా పై వర్క్ ఉంటుంది అన్నమాట. ఇదిగోండి వర్క్ అది మాక్సిమం చెప్పాలంటే ఫస్ట్ కట్ చెంగు ఉండదు మేడం, మాక్సిమం తర్వాత అంతా వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే, ఓకే. పళ్ళు మొత్తం కూడా హెవీ వర్క్ ఉంటుందండి మీకు. ఇదంతా కుచ్చిళ్ళు పార్ట్ అలా వస్తుంది. ఇది షోల్డర్.
పళ్ళ పార్ట్,
ఓకే, హెవీ వర్క్ ఉంది. కొన్ని ఏంటంటే సింగిల్ లైన్ అట్లా వస్తూ ఉంటుందండి మీకు.
బ్లౌజ్.
వర్క్ అనగానే కుర్చీల దగ్గర సింగిల్ లైన్ అట్లా ఉంటుంది.
ఇందులో అన్ని కూడా బాగా పేస్టల్ కలర్స్ వస్తాయి మేడం.
ఇది ప్రైస్
ఇది ప్రైస్ వచ్చేసి 850 మేడం. ఇది
850 పడుతుంది. ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ కూడా, ప్రీమియం కాటన్స్ వస్తాయి. ఓకే, ఇక వర్క్ అనేది ప్రతి సారీకి మారిపోతుందండి. కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ మారిపోతాయి.
ఇది కలర్,
ఓకే, ఇది ఓకే, ఇది ఎల్లో కాదండి, ఆరెంజ్ షేడ్ వస్తుంది మీకు.
బ్లౌజ్ పార్ట్.
ఎల్లో శారీస్ కొంచెం ఆరెంజ్ లా అనిపిస్తున్నాయి. సారీ, ఆరెంజ్ శారీస్ ఎల్లో లాగా ఉన్నాయి కొంచెం, అదొకటి గమనించండి.
ఇది లైట్ కనకాంబరం మేడం. ఇది వచ్చేప్పటికి
అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి అదే కాంబినేషన్ వస్తుంది.
బ్లౌజ్.
ఓకే, శారీస్ అయితే అన్ని క్లాసీ కలర్స్ అండి.
Next green,
green అండి. Okay, blouse.
Blouse part.
బ్లౌజ్కి డిజైన్ కూడా మనకి మంచి డిజైన్ ఇచ్చారు. క్రీపర్ ప్యాటర్న్ లాగా వస్తుంది.
ఇంకా ఈ వీడియోలో ఇది last sari madam, baby pink.
Okay, pink. Okay, baby pink మీకు ప్యాచ్ వర్క్ వస్తుంది బోర్డర్, అండ్ శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ అండి ఇది. ఓకే, చాలా చాలా బాగున్నాయి. ఈరోజైతే వీడియోలో ప్రతి శారీ కూడా హైలైట్ ఉందండి. ఇది ఎల్లోనే వస్తుంది కదా సార్?
ఈ ఎల్లో కూడా డార్క్ ఎల్లో కదా మేడం, చాలా light yellow. అది
Pale colour, pale కూడా కాదు, సమ్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఉన్నాయండి కలర్స్ అయితే. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే షాప్కి విజిట్ చేయండి. మీరు క్వాలిటీస్ అవన్నీ చూసి చక్కగా తీసుకోవచ్చు.
బ్లౌజ్.
ఓకే, బాగుంది.
ఈ వీడియోలో ఇంతవరకు మేడం. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో ఇంకో ఐటెంతో కలుద్దాం మేడం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.